శారద పూర్ణి ఇంటికి చేరుకుంటారు. శారద లోపలే కుమిలిపోతూ ఉంటుంది. ఇదంతా గగన్కి తెలియకుండా జరగడంతో గగన్ ఆఫీస్ నుండి ఇంటికి వస్తూ ఉంటారు. గగన్ శారదని గుర్తు చేసుకుంటారు. అమ్మ నా వల్ల చాలా బాధపడుతుంది. ఆ శరత్చంద్ర భూమిని తన దగ్గరే ఉంచుకుంటానని ఇల్లరికం వస్తేనే ఇస్తానని మెలికపెట్టాడు. భూమి కూడా అలాగే అంది. భూమి కోడలుగా వస్తే అమ్మ ఎంతో ఆనందంగా ఉండేది. కానీ ఆ ఆనందం ఎప్పటికి వస్తుందో. ఇకపై అమ్మని బాధ పెట్టకూడదు. అమ్మని పూర్ణిని సంతోషంగా ఉంచాలి. పూర్ణికి మంచి సంబంధం తీసుకురావాలి. పూర్ణి పెళ్లిని అంగరంగ వైభవంగా చెయ్యాలి. అప్పుడే అమ్మ సంతోషంగా ఉంటుంది అని చెప్పి గగన్ ఇంటికి చేరుకుంటారు. పూర్ణి, పూర్ణి, అమ్మా అమ్మా అని పిలుస్తారు. పూర్ణి భయం భయంగా శరత్ దగ్గరికి వస్తుంది. అమ్మా, అన్నయ్య వచ్చాడు. ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే అపూర్వ శరత్చంద్రని ఇద్దరినీ చంపేస్తాడు అనగానే, వద్దు పూర్ణి, చెప్పొద్దు, అన్నయ్యకి ఎప్పటికీ ఈ విషయం చెప్పకూడదు అనగానే, అమ్మా నిన్ను ఇంత ఘోరంగా చేసిన వాళ్ళని ఎందుకు వదలాలమ్మా అనగానే, భూమి ఎదుర్కొంది, భూమి నన్ను రక్షించింది, ఇక నాకు గగన్ విషయంలో భయం లేదు అని అంటుంది శారద. సరే అమ్మా, అన్నయ్యకి డౌట్ రాకుండా బయటికి రా అని చెప్పి అంటుంది. ఏంటి, ఏమైంది అమ్మా? ఏంటి ఈరోజు బాగా పూలు పెట్టుకున్నావు, కొత్త చీర కట్టుకున్నావు, చాలా అందంగా ఉన్నావమ్మా. అమ్మా, నిజం చెప్పాలంటే నాకు నాన్నంటే చాలా ప్రేమ, కానీ నాన్న నీకు అన్యాయం చేశాడు. ఇప్పుడు అతను మారినా నీకు చేసిన అన్యాయమే నాకు గుర్తుకొస్తుంది. కానీ ఇప్పటి నుండి ఆయన ఇంటికి రావచ్చు, నువ్వు ఆయనతో మాట్లాడుకోవచ్చు. అలాగే నా దగ్గర నువ్వు భయపడద్దమ్మా, ఎంతైనా నువ్వు కట్టుకున్న భర్త కదా ఆయన అని అంటారు. ఇక పూర్ణి అలాగే శారద ఏడుస్తూ లోపలే కుమిలిపోతూ ఉంటారు. అవునమ్మా, భార్యాభర్తల బంధం చాలా గొప్పది. ఆ బంధాన్ని విడదీయడానికి నేనెవర్నమ్మా? ఒక్కొక్కసారి ఒక్కొక్క సందర్భంలో ఎప్పుడో తప్పు చేస్తారు. ఆ తప్పుని గుర్తుపెట్టుకుంటూ ఆయన్ని తిడుతూ నిన్ను బాధ పెడుతూ ఇకపై ఉండలేను. అందుకే నువ్వు ఆయనతో ఎక్కడైనా హ్యాపీగా ఉండమ్మా అని అంటారు. అన్నయ్య అని చెప్పి ఇక పూర్ణి పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. పూర్ణి, నువ్వు కూడా ఆయన్ని ద్వేషించద్దు, ఎంతైనా మన నాన్న అని అంటారు. ఒక్కసారిగా శారద గగన్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు? భూమిని నేను ప్రేమించాను, భూమి దూరమైతే నా మనసు ఎంతో బాధపడుతుంది. అలాంటి నీ భర్త అయినా ఆ కృష్ణప్రసాద్ని వదులుకోమంటే ఎలా వదులుకుంటావు? ఆ బంధం గొప్పది కదమ్మా అని అంటారు. ఇక శారద గగన్ మాటలకి బాధపడుతూ ఇంకెప్పటికీ మీ నాన్నని కలవలేను, మాట్లాడలేను, కనీసం ఆయన ముఖం కూడా చూడలేను, నాకు జరిగిన అన్యాయం నీకు తెలీదు నాన్న అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. అమ్మా ఇక బాధపడద్దు, ఒకటి చెప్పనా, నేను ఈరోజు పెళ్లి సంబంధాల కోసం చాలామందిని చూశాను అనగానే, అన్నయ్య నువ్వు పెళ్లి చేసుకుంటావా అనగానే, ఏ నేనే చేసుకోవాలా, నువ్వు చేసుకోవా, పూర్ణికి మంచి పెళ్లి సంబంధం తీసుకొస్తాను, అలాగే ఆయన నువ్వు దగ్గరుండి పీట్లపై పెళ్లి చేసి కాలుగడుగు కన్యాదానం ఇవ్వండి అని అంటారు. ఇక శారద తలదించుకుంటుంది. పూర్ణి ఈరోజు అమ్మ ఏం చేసింది, చాలా ఆకలిగా ఉంది అని చెప్పి ఇక డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. ఒక్కసారిగా శారద పూర్ణిని గమనిస్తారు. ఏమైందమ్మా, ఏమైంది పూర్ణి అని అంటూ ఉంటారు. ఏం కాలేదు నాన్న, నీ మాటలకి నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది, అందుకే ఆనంద బాష్పాలు వస్తున్నాయి, ఆకలేస్తుంది, భోజనం చేద్దాం పద పూర్ణి అని చెప్పి ఇక ముగ్గురు భోజనానికి కూర్చుంటారు. ఒక్క ముద్ద కూడా కడుపులోకి వెళ్ళదు శారదకి. ఇది ఇలా ఉండగా భూమి ఆలోచిస్తూ ఉంటుంది. గగన్ బావకి ఈ విషయం తెలిస్తే అపూర్వ పిన్నిని నాన్నని చంపేస్తారు, ఎప్పటికీ తెలియకూడదు అని అనుకుంటుంది. ఇది ఇలా ఉండగా ఇటువైపు ఎస్ఐ ఇక కానిస్టేబుల్ని అడుగుతారు, ఇక్కడ ఆ బాబు ఉన్నాడు కదా వాడేడి అనగానే, అతను వెళ్ళిపోయాడు సార్, మీకు చెప్పాలి అంటే వేరే కేసు దగ్గరికి వెళ్ళారు అనగానే, అవునా, ఆ వీడియోలో చాలా క్లియర్గా శరత్చంద్ర భార్య శోభాచంద్రని చంపినట్టు ఉన్నారు, అది ఎవరో కూడా నాకు తెలుసు, అదే విషయాన్ని శరత్చంద్రకి చెప్పాలి అని చెప్పి ఫోన్ చేస్తారు ఎస్ఐ. శరత్చంద్ర ఇక ఫోన్ లిఫ్ట్ చేసి ఏమైంది, నాకెందుకు చేశారు అని అడుగుతారు. మీకు ఒక విషయం తెలుసా సార్, మీ భార్య శోభాచంద్రది ఆత్మహత్య కాదు, అలాగే తను అనుకోకుండా చనిపోయిందని అనుకున్నారు, కానీ తనని హత్య చేశారు సార్ అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు శరత్చంద్ర. అక్కడే ఉన్న అపూర్వ షాక్ అవుతుంది. ఎవరు నా శోభాచంద్రని చంపారు, ఎందుకు చంపారు, ఆ మహాత్మురాలు ఎవరికి ఏ అన్యాయం చేసింది అని అంటారు. మీరు స్టేషన్కి వస్తే అంత క్లియర్గా చెప్తాను సార్, ఆ హత్య చేసింది ఎవరు అన్నది అని అంటారు. ఇక అపూర్వకి అర్థమవుతుంది, ఖచ్చితంగా ఇన్స్పెక్టర్కి ఆధారం దొరికింది, ఆ ఆధారం ఎవరు ఇచ్చుంటారు అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ని స్పెషల్గా కలవడానికి వెళ్ళాలనుకుంటుంది అపూర్వ. బావా ఏమైంది అని అంటుంది. అపూర్వ, శోభచంద్రని కావాలని ఎవరో చంపారంట, ఆ సాక్ష్యాలు ఇన్స్పెక్టర్ తీసుకుని ఇస్తానన్నారు అనగానే ఇంతలో భూమి వస్తూ ఉంటుంది. అమ్మో, ఇప్పుడు దీనికి తెలిస్తే ఖచ్చితంగా నాపైన అనుమానం వస్తుంది, వీళ్ళెవరికీ తెలియకుండా ఇన్స్పెక్టర్ని కలిసి వాడికి ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తాను, వాడి నోరు మూత వేస్తాను అని అనుకుంటుంది అపూర్వ.
అమ్మ భూమి, ఏమైందమ్మా, ఎందుకు బాధపడుతున్నావు అనగానే, నాన్న నేను బాధపడటం లేదు, మన ఇల్లు పెళ్లి ఇల్లు, నక్షత్రకి అలాగే చెర్రీకి పెళ్ళయింది. దాని తరువాత శారదా అత్తయ్య పసుపు కుంకుమలు తీయాలని ఈ ఇంట్లోనే చూశారు. ఈ ఇంటికి ఏమైందో తెలీదు, కానీ సంతోషంగా ఉండాలి. అందుకే నక్షత్రకి చెర్రీకి సత్యనారాయణ వ్రతం చేయించాలి నాన్న అనగానే, ఇది నా కూతురుపై పగపట్టినట్టుంది. తప్పకుండా అమ్మా, ఎందుకంటే వాళ్ళిద్దరూ పెళ్ళయింది, తరువాత జరగాల్సిన కార్యక్రమాలు జరగాలి కదా. అపూర్వ, ఇవేమీ పట్టించుకోకుండా ఏదో ధ్యాసలో ఉంటావేంటి? నక్షత్ర ఎవరు, మన కూతురు కదా, తనకి అన్నీ జరగాలి అనగానే, అవునన్నయ్య ఖచ్చితంగా జరగాలి, సత్యనారాయణ వ్రతం తర్వాత వాళ్ళిద్దరి ఫస్ట్ నైట్ కూడా జరపాలి. భూమి చిన్నపిల్లవైనా బాగా చెప్పావు, నా మేనకోడలివి కదా అని అంటుంది ఇక మీరా. అవునత్తయ్య, ఎందుకంటే నక్షత్ర చెర్రి ఈ ఇంట్లో వారే కాబట్టి వాళ్ళు ఏమీ అడగరు, కానీ వాళ్ళ మనసుల్లో బాధ ఉంటుంది కదా. అనుకోకుండా పెళ్లి జరిగినా ఖచ్చితంగా దాని తర్వాత కార్యక్రమాలు సాంప్రదాయంగా జరగాలి. అసలే అపూర్వ పిన్నికి సాంప్రదాయాలంటే చాలా మక్కువ అని అంటుంది ఇక భూమి. నక్షత్ర, అపూర్వ గోరింటాకు ఇక భూమి మాటలకి కుళ్ళుకుంటూ ఉంటారు. ఇదేమో గాని ముందు ఆ ఎస్పీ నోరు మూయించాలి అని చెప్పి గోరింటాకును తీసుకుని ఎస్పీ దగ్గరికి వెళ్తుంది అపూర్వ. ఏంటి మేడం, శరత్చంద్ర గారికి కాల్ చేస్తే మీరొచ్చారు, హంతకురాలు మీరే కదా అని అంటారు ఎస్పీ. అంటే మీకెలా తెలుసు అనగానే, నేను వీడియో చూశాను మేడం, ఒక బాబు రాజమండ్రి నుండి వచ్చాడంట, ఒక టెడ్డీ బేర్లో వీడియో పెట్టుకుని వచ్చాడు, రాజమండ్రిలోనే జరిగింది కదా, ఆ వీడియో మొత్తంలో మీరే శోభాచంద్ర గారిని చంపినట్టు క్లియర్గా అర్థమైపోయింది, ఆ అబ్బాయి కనిపించలేదు అనగానే అమ్మయ్య అని అనుకుంటుంది. సరే విషయం తెలిస్తే నాకు చెప్పాలి, అప్పుడే కదా మీ ఇంటికి డబ్బు వస్తుంది, నీకు కూడా పెళ్ళిడు పిల్లలున్నారు, వాళ్ళకి కట్నాలు చదువులు చాలా అవుతాయి, మాలాంటి వారు డబ్బులిస్తే గ్రాండ్గా పెళ్ళిళ్ళు చేయొచ్చు అనగానే, మేడం కరెక్ట్గానే మాట్లాడుతున్నారు, కానీ ఒక్కొక్కసారి న్యాయంగా ఆలోచించాల్సి వస్తుంది అనగానే, అబ్బాయి న్యాయంగా ఆలోచిస్తే ఏమొస్తుంది, డ్యూటీ చేసుకోవాలి, 24 గంటలు రాత్రి పగలనక డ్యూటీ చేస్తే జీతం తీసుకెళ్ళాలి, ఇక ఎవరో కొంచెం డబ్బున్న వాళ్ళు వస్తే బాగుండని కూతురు కొడుగ్గా ఆలోచించాలి. అదే మా అపూర్వ 2 కోట్లు ఇస్తే అనగానే, 2 కోట్లు ఇస్తే ఏమొస్తుంది, 10 కోట్లు ఇవ్వండి, అప్పుడు నేను ఆ సాక్ష్యం శరత్చంద్ర గారికి చెప్పను అని అంటారు ఎస్పీ. సరే రేపు నీ అకౌంట్లో 10 కోట్లు వేస్తాను, ఈ నిజం ఇక్కడితో అంతమైపోవాలి అని అంటుంది అపూర్వ. ఓకే మేడం అని అంటారు ఇక ఎస్పీ. ఇది ఇలా ఉండగా ఇక భూమి బయటికి వస్తుంది. గుడికి వెళ్ళి అర్చన చేయించుకుని గుడిలో కూర్చునేసరికి తన తమ్ముడు శివ బొమ్మ పట్టుకుని టెడ్డీ బేరు పట్టుకుని రోడ్డు మీద తిరుగుతూ ఉంటాడు. ఇక భూమి దర్శనం చేసుకుని కారులో వస్తూ ఉండగా కరెక్ట్గా తన తమ్ముడు శివ తనకే ఎదురై పడిపోతాడు. ఒక్కసారిగా శివాని చూస్తుంది. అక్క అక్క, నీకోసమే అంతా తిరుగుతున్నాను. అమ్మా నాన్న చచ్చిపోయారు, వాడు చంపేశాడు. కానీ నేనే ఈ టెడ్డీ బేర్ ఇవ్వాలని అనుకున్నాను. అమ్మ ఈ టెడ్డీ బేర్ ఇచ్చింది నీకు ఇవ్వమని. హక్క హక్క అని అంటూ ఉంటారు. శివాని చూసి చాలా అంటే చాలా ఎమోషనల్ అవుతుంది భూమి. తమ్ముడు తమ్ముడు, నా కోసం నువ్వు వచ్చావా రా అనగానే అక్క నాకు ఆకలేస్తుంది అని అంటాడు. ఇక హోటల్కి వెళ్ళి కడుపు నిండా టిఫిన్ పెడుతుంది భూమి. తన్ని చూస్తూ ఉంటుంది. అమ్మ పెంచిన అమ్మాయినా కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంది. ఇప్పుడు నా తమ్ముడు అనాథ కాకూడదు, వాడికి చదువు చెప్పించాలి అని చెప్పి చెర్రీకి ఫోన్ చేస్తుంది. ఏమైంది భూమి, ఈ అబ్బాయి ఎవరు అనగానే వీడు నా తమ్ముడు, నీకు తెలుసు కదా చెర్రీ, రాజమండ్రిలో నన్ను పెంచుకున్న వారికి నేను వచ్చాక ఇదిగో మా శివ పుట్టాడు. కానీ ఇప్పుడు వాళ్ళిద్దరూ చచ్చిపోయారు. మీరే మీరే మా శివాని తీసుకువెళ్ళాలి అనగానే, లేదు భూమి, మామయ్య అత్తయ్య ఖచ్చితంగా మీ తమ్ముడిని రానివ్వడు అనగానే, అలా అయితే గగన్ గారి దగ్గర, గగన్ బావ దగ్గర మా తమ్ముడిని ఉంచు అనగానే, అయ్యో భూమి, అన్నయ్య కూడా ఎలా ఉంచుకుంటాడు అనగానే ఒక ప్లాన్ చెప్తుంది. సరే భూమి అలాగే అని చెప్పి ఇక శివాని తీసుకువెళ్తూ ఉంటారు. కరెక్ట్గా గగన్ ఆఫీస్ నుండి వస్తూ ఉంటే తన పర్సు దొంగతనం చేయిస్తాడు చెర్రీ. ఒరే ఒరే అని చెప్పి ఇక గగన్ పట్టుకోగానే, తను దొంగ కాదన్నయ్యా, పాపం తను ఇందాకే నా దగ్గరికి వచ్చాడు, కడుపు నిండా టిఫిన్ పెట్టాను, వాళ్ళ అమ్మా నాన్న అనగానే, ఆపరా, అమ్మా నాన్న ఉండి కూడా ఇలా దొంగతనాలు చేస్తుంటారు అని అంటారు గగన్. లేదండి, మా అమ్మా నాన్న చచ్చిపోయారు, అందుకే నాకు ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, ఎవరైనా తీసుకువెళ్తే హాయిగా ఉంటుంది అనగానే పాపం గగన్కి చాలా జాలనిపిస్తుంది. నీకు అమ్మా నాన్న లేరా అని చెప్పి భూమిని గుర్తు చేసుకుంటాడు. భూమి, నువ్వు కూడా నాకు అలాగే పరిచయం అయ్యావు. ఇప్పుడు నిన్ను మర్చిపోవాలంటే ఇంకొక అనాథకి చదివించాలి, నాతో పాటురా నీకు చదువు చెప్పిస్తాను అని చెప్పి ఇక భూమి తమ్ముడు శివాని తనతో పాటు తీసుకువెళ్తారు గగన్. భూమి సంతోషంగా చూస్తూ ఉంటుంది గగన్ వైపు. గగన్ బావా, నీ మనసు నాకు తెలుసు, నీ మంచి మనసుకి ఏదైనా చేస్తావు, కానీ ఆ దేవుడు మనిద్దరికీ కొన్ని రోజులు దూరం పెట్టాడు. అవకాశం రావాలి, అలాగే ఆనందం రావాలి అని అనుకుంటుంది భూమి. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.